అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన గార్డెన్లో వైజయంతి మాల మొక్క ఉంది, మీకు అందరికీ తెలుసు కదా. నేను ఎన్ని పువ్వులు ఎన్ని పువ్వులు అంటే రోజు పువ్వులు అలవాటు అయిపోయింది. ఎన్ని పూసలు కోసానో చూడండి. ఇదిగోండి ఇలా ఉంటాయి అన్నమాట. అన్ని కోసేసాను మీకు చూపించకుండా. ఇదిగోండి ఇలా ఉంటాయి, కాస్తున్నాయి, కొంచెం కోస్తాను. వైజయంతి మాల అనేది ఒక దేవతా వృక్షం లాంటిదండి. ఈ పూసల్ని కృష్ణయ్యకి విష్ణు పూజకి ఇష్టంగా భావిస్తూ ఉంటారు. నేనైతే మాలలు కట్టి మాల కట్టాను కదా చక్కగాను, అవి కూడా మీరు చూశారు వీడియోస్, నా ప్రీవియస్ వీడియోలో ఉంటుంది. వైజయంతి మాల మొక్క పెంపకము, ఇది పూసలు సేకరించడము, అది ఏ టైంలో హార్వెస్ట్ చెయ్యాలి, అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా మనకి మన ఛానల్లో ఉంది. మీరు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు ఇప్పుడు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను అంటే వైజయంతి మాల మొక్క గురించి, తప్పకుండా చూడండి. ఇదిగోండి చూసారు ఇలా ఉంటాయి అన్నమాట వైజయంతి మాల పూసలు. ఇదిగోండి ఇలా కాండం ఇలాగ ఆరిపోయి ఎండిపోయిన తర్వాత తీయాలి, మనం దీన్ని తీసుకోవాలి, అప్పుడు రెడీ అయినట్టు. ఇంకా విచిత్రం ఏంటంటే ఇది పూస మనకి పూసలుగా మనం మాల ధరించవచ్చు, స్వామివారికి కూడా వెయ్యొచ్చు. అలాగే సీడ్ కూడా ఇదేనండి, సీడ్ కూడా ఇదే మనకి చక్కగాను సీడ్ కూడా ఇదే వాడుకున్నది, ఇదే మనకి పెడితే మొక్క కూడా వస్తుందన్నమాట. ఇది వైజయంతి మాల మొక్క. అందరికీ నచ్చుద్ది అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మీ డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, చూసేయండి ఒకసారి. ఓకే అండి, బాయ్ బాయ్.